అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నూరు నిత్య సత్యాలు మరియు ధర్మ సందేహాల గురించి వివరించబోతున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సత్యాలు, ధర్మ సందేహాలు అనేవి పురాణాలు మరియు మన పెద్దల నుండి స్వీకరించి ఈ వీడియోలో పొందుపరుస్తున్నాము. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిది, తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన అంటే విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ పరిస్థితిలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళ చూపి కూర్చోరాదు. మూడవది, భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి. నాలుగు, చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి తీసుకొని వెళ్ళడమో లేదా సమర్పించుకోవాలి. ఐదవది, భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తే వాడికి వచ్చే పుణ్యం అన్నదాతకి కూడా రాదు. ఆరవది, తల్లిదండ్రులను నిత్యపాద నమస్కారం చేయడానికి మించిన ధర్మం, నిత్యాన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. ఏడవది, ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. ఎనిమిదవది, తూర్పు దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణము చెబుతుంది. తొమ్మిదవది, ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చుండబెట్టాలి. మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పదవది, పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ అనేది చేయరాదు మరియు భోజనం కూడా చేయరాదు. పదకొండవది, రెండు చేతులతో ఎప్పుడూ తలగొక్కోరాదు. పన్నెండవది, ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. పదమూడవది, ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించకూడదు. పద్నాలుగవది, తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే కానీ పురిటి వార్త విన్న వెంటనే కానీ కట్టుబట్టలతో స్నానం చేయాలి. పదిహేనవది, అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదిల్చరాదు. పదహారవది, నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చు. పదిహేడవది, పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయడం మహాపాపం.
పద్దెనిమిదవది, స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. పంతొమ్మిదవది, నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. ఇరవయవది, పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు, అటువంటి వారిని నిందించరాదు. ఇరవై ఒకటవది, పుణ్యకార్యాలలో చోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు మరియు ఉపయోగించరాదు. ఇరవై రెండవది, కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్ళతో భోజనం అనేది చేయరాదు. ఇరవై మూడవది, తడిసిన బట్టలు నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించకూడదు. ఇరవై నాలుగవది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. ఇరవై ఐదవది, నోట్లో వేళ్ళు పెట్టుకొనుట, గోళ్ళు కొరుకుట అనేది ఏమాత్రం చేయరాదు. ఇరవై ఆరవది, పుష్కర స్నానాదులతో చొక్కాతో స్నానం చేయరాదు, కండువా మాత్రమే ఉండాలి. ఇరవై ఏడవది, ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. ఇరవై ఎనిమిదవది, కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపిన వాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇరవై తొమ్మిదవది, చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. ముప్పైవది, నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించకూడదు, అభాండాలు వేయకూడదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి.
ముప్పై ఒకటవది, నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. ముప్పై రెండవది, శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. ముప్పై మూడు, నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగజేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్య పాతకాలలో సమానము. అంటే వేళాపాళా లేకుండా నిద్రించే వారి విషయంలో వర్తించదు. ముప్పై నాలుగవది, పుట్టినరోజు నాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణమొర్రితో మళ్ళా జన్మనెత్తి దుఃఖాలు పొందుతారు. ముప్పై ఐదవది, ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. ముప్పై ఆరవది, పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. ముప్పై ఏడు, క్రూరుడు దుష్టుడు కాని మగానితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించడం, చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మల్లో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది. ముప్పై ఎనిమిదవది, దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మల్లో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం కానీ వంటివి జరుగుతాయి. ముప్పై తొమ్మిదవది, తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. నలభై ఒకటి, ఒకరి బట్టలు మరొకరు కట్టుకోరాదు. ఒకరు తీసివేసిన జంధ్యం మరొకరు ధరించరాదు. నలభై రెండు, సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నానం ఫలితం అనేది అసలు రాదు. నలభై మూడు. ఉమ్మితో వేలు తడిపి పుస్తకంలో పేజీలు తిప్పరాదు. నలభై నాలుగు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనాలు చేయరాదు. నలభై ఐదు. ఏడవడం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. నలభై ఆరు. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. నలభై ఏడు. పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్న తండ్రితో సమానము కనుక మీరు ఈ ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. నలభై ఎనిమిదవది. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి కొత్త వత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత వత్తిని మళ్ళీ వెలిగించరాదు. నలభై తొమ్మిది. ఒక చెట్టును నరికే ముందు మూడు చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదు. యాభైవది. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ కోపముతో అన్నం పెట్టేవారిని తిట్టుట కానీ చేయరాదు. యాభై ఒకటి. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. యాభై రెండు. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినడం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మల్లో బిచ్చగాడు అవుతాడు. యాభై మూడవది. నోట్లో వేలు పెట్టుకొనుట, గోర్లు కొరుకుట అనేది చేయరాదు. యాభై నాలుగు. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషము. యాభై ఐదవది. ఒడిలో కంచం పళ్ళాలు పెట్టుకొని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోర నరకాలు కలగడమే కాక వచ్చే జన్మలో దరిద్రులై పుడతారు. యాభై ఆరవది. చీటికి మాటికి తనను తాను నిందించుకొనుట, అవమానించుకొనుట, తక్కువ చేసుకొనుట చూ చేయరాదు. యాభై ఏడవది. గురువు ద్వారా మంత్రోపదేశం పొందని వాడు ఎప్పటికీ తరించడు కనుక ఉపదేశం పొంది తీరాల్సిందే. యాభై ఎనిమిదవది. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటికి బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. యాభై తొమ్మిదవది. గురువులను, అర్చకులను, పౌరాణికులను సరిగ్గా పారితోషికం ఇవ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా, చండాలురుగా పుట్టి కష్ట నష్టాల పాలవుతారు. అరవైవది. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. అరవై ఒకటి. ఇంట్లో విగ్రహాలుంటే ఏమి ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయాల్లో పెద్ద పెద్ద నియమాలు లేవు. ఎంత కోపం వచ్చినా తల్లిదండ్రులను, గురువును కొట్టరాదు. వారిపైకి చెయ్యి ఎత్తరాదు. ఇంటి నుండి గెంటి వేయరాదు. వారికి పెట్టకుండా పదార్థాలేవి తాను తినరాదు. అరవై మూడు. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. అరవై నాలుగు. మేడి చెట్టుకు ప్రదక్షిణ, రావి చెట్టుకు పూజ, వేప చెట్టును నాటుట, మామిడి పళ్ళు దానం అశ్వమేధయాగ ఫలితాన్ని ఇస్తాయి. అరవై ఐదవది. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. అరవై ఆరు. పాడైపోయిన లేదా శిథిలమైపోయిన దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ కలపవలెను.
ఏమీ లేకపోతే గొయ్య తీసి అందులో పాతి పెట్టవలెను. అంతేకాని ఎక్కడ పడితే అక్కడ వేయరాదు. అరవై ఏడవది, ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోనరాదు. అరవై ఎనిమిదవది, శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరంగా ఉంచాలి. అరవై తొమ్మిది, తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వేయాలి. డెబ్బైవది, అన్నం తింటున్న వారెవరినీ తిట్టరాదు, దెప్పి పొడవరాదు. డెబ్బై ఒకటి, కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. డెబ్బై రెండు, ఇస్తానని వాగ్దానం చేసి దానమియ్యని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్బలం చాలా దోషం. డెబ్బై మూడవది, కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. డెబ్బై నాలుగవది, తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. డెబ్బై ఐదవది, గురువునకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే జన్మ జన్మల పాపాలు తొలగుతాయి. డెబ్బై ఆరు, కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచి ఒలిచేశాక నీళ్లతో కడగరాదు. డెబ్బై ఏడు, దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి. డెబ్బై ఎనిమిది, అష్టమి, పౌర్ణమి, చతుర్దశి కాలాల్లో స్వయం పాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు. డెబ్బై తొమ్మిదవది, ఎక్కువ వేడిగా ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలను స్వీకరించరాదు. ఎనభైవది, భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ అనేది చేయరాదు. ఎనభై ఒకటి, నిత్యం తాము వాడే పాత్రలతో పండితులకు ఆహారం పెట్టుట అనేది దోషము. కనుక ఆకులలో కానీ కొత్త పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ వారికి ఆహారం అనేది పెట్టాలి. ఎనభై రెండవది, గృహప్రవేశ కాలంలో కానీ ఏడాదిలోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం అనేది మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. ఎనభై మూడవది, భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. ఎనభై నాలుగు, సకల పురాణ ఇతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం అనేది పొందరాదు. ఎనభై ఐదవది, రేపు చేయవలసిన పనిని ఈరోజు, ఈరోజు పనిని ఈ క్షణమే చేయాలి. వాయిదాలు అనేవి పనికిరావు. ఎనభై ఆరు, తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలను ఆ జిడ్డు పులమరాదు. ఎనభై ఏడు, శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటళ్ళు టిఫిన్లు తినుట కానీ ఆనాటి అల్పాహారాదుల్లో ఉల్లిపాయ వాడడం కానీ నిషేధము. ఇది ప్రయాణ మధ్యంలో ఉన్నవారికి వర్తించదు. ఎనభై ఎనిమిది, చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండు భయంకరమైన దోషాలే. ఎనభై తొమ్మిది, పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధకర్మ ఎవరైనా చేసి తీరాల్సిందే.
తొంభైవది, ప్రదక్షిణలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు, కింద నిలబడి చేయాలి. పూజా సమయాలలో కొందరు చాపలు పీట ఎక్కుట, దర్భాసనాలు తుంచడం చేస్తారు. ఇవి మహాపాపాలు. తొంభై ఒకటి, గణపతికి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితిలోనూ తులసితో పూజ చేయరాదు. వినాయక చతుర్థి నాడు కూడా తులసిని సమర్పించరాదు అని పురాణాలు చెబుతున్నాయి. కానీ మనం వినాయక చవితి నాడు తులసిని సమర్పించవచ్చు అని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. తొంభై రెండవది, మనుష్యుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువలన పాపాత్ముల ఇంటిన భోజనం చేయరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిచితే వెళ్ళని వానికి ఏనాటికి మోక్షం రాదు. తొంభై మూడవది, జపమాల మెడలో వేసుకొని రాదు. మెడలో వేసుకున్న మాలతో జపం చేయరాదు. తొంభై నాలుగవది, బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయుట కానీ లేదా దేవాలయాలకు ఇచ్చివేయుట కానీ చేయాలి. తొంభై ఐదవది, దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. తొంభై ఆరవది, భోజన సమయంలో వేదములు చదువుకుంటా గిన్నె మొత్తం ఊడ్చుకుని తింటా పనికిరావు. ఏడుస్తూ అన్నం తినరాదు. తొంభై ఏడవది, దేవాలయం నీడను, దేవతల నీడను, యజ్ఞం చేసేవారి నీడను, గోబ్రాహ్మణుల నీడను దాటరాదు. తొంభై ఎనిమిదవది, శ్రాద్ధములో భోక్తగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనం పెట్టవచ్చు. తొంభై తొమ్మిది, విశిష్ట వ్యక్తులకు మహాత్ములను అగౌరవపరిచి నిందించి దుర్మార్గుని పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. వందవది, శివాలయం లేని ఊరిలో భోజనం చేయరాదు. విన్నారు కదా వంద నిజసత్యాలు మరియు ధర్మ సందేహాలు. ఇవన్నీ పురాణాల నుంచి, శాస్త్రాల నుంచి మరియు పెద్దలు చెప్పినటువంటి మాటలు. వీటిలో ఏదైనా తప్పుగా అనిపిస్తే కామెంట్ చేయండి, దాన్ని సరిచేయగలను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుంది, మన భావితరాలు కూడా తెలుసుకుంటాయి. అంతేకాదు, మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలతో కూడిన వీడియోలు ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే దయచేసి వెళ్ళి విజిట్ చేసి ఆ వీడియోలు కూడా చూస్తారనుకుని ఆశిస్తున్నాను. తదుపరి మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. మీకు ఏ వీడియో మన ఛానల్ నుంచి వినాలని అనుకుంటున్నారో దాన్ని కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.